నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని స్థానిక కోర్టు ఎదురుగా నిబంధనలకు విరుద్ధంగా చికెన్ షాపులు నిర్వహిస్తున్న షాపులను మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ కనకాద్రి తన సిబ్బందితో వెళ్లి సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలోనే నోటీసులు ఇచ్చినప్పటికీ షాప్ యజమానులు స్పందించకపోవడంతో సీజ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ దాడులు నిరంతరం కొనసాగిస్తామని, షాపు నిర్వహించే యజమానులు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని హెచ్చరించారు.
వన్ వీక్ టైం ఇచ్చాము. రెస్పాన్స్ లేదు, పబ్లిక్ నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి. తెచ్చుకోండి మీ సామాన్లు, అదర్వైజ్ క్లోజ్ చేస్తాను. మళ్ళా మన వర్కర్స్ లోపల పంపించండి, వాళ్ళు చెప్తే వినరాళ్ళు.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని స్థానిక కోర్టు ఎదురుగా నిబంధనలకు విరుద్ధంగా చికెన్ షాపులు నిర్వహిస్తున్న షాపులను మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ కనకాద్రి తన సిబ్బందితో వెళ్లి సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలోనే నోటీసులు ఇచ్చినప్పటికీ షాప్ యజమానులు స్పందించకపోవడంతో సీజ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ దాడులు నిరంతరం కొనసాగిస్తామని, షాపు నిర్వహించే యజమానులు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని హెచ్చరించారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ అయిన డాక్టర్ కనకాద్రి అనబడి నేను మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకు ఇవి చాలా ఇబ్బందికరంగా ఈ రెండు షాపులు ఇక్కడ దుకాణదారులు నిర్వహిస్తున్నారని చెప్పి వారికి చాలా ప్రజలకి, వచ్చిపోయే కక్షిదారులకి, అదేవిధంగా లాయర్లకి, అధికారులకి, న్యాయమూర్తులకి అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉందని ఫిర్యాదు చేయడంతో గత వారం వచ్చి వాళ్ళకి వివరంగా వివరించి చెప్పడం జరిగింది. పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. వన్ వీక్ లోపల మీరు ఈ విధంగా ఇక్కడ ఈ డిస్టర్బెన్స్, న్యూసెన్స్ క్రియేట్ చేయడం ఆపకపోతే సీజ్ చేయడం జరుగుతుందని. సో జిల్లా జడ్జి గారు, మా కమిషనర్ గారి ఆదేశాల మేరకి ఈ రెండు షాపులను సీజ్ చేయడం జరిగింది. నోటీసులు ఇచ్చిన వెంటనే ఖచ్చితంగా వాళ్ళు మేము ఏమైతే చెప్తామో, మేము ఏం చెప్పినా పుర ప్రజల క్షేమం కోసం, పాదచారుల క్షేమం కోసం, అందరూ ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు మా ప్రధానమైన ఉద్దేశం.
వారు స్పందించకపోవడం మూలాన ఖచ్చితంగా తప్పనిసరి పరిస్థితులు ఈరోజు సీజ్ చేయాల్సి వచ్చింది. అంటే ట్రేడ్ లైసెన్స్ వరకు ఉంది. ట్రేడ్ అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మున్సిపాలిటీ నుంచి వాళ్ళు కార్పొరేషన్ పరిధిలో ట్రేడ్ లైసెన్స్ తీసుకున్నారు, కానీ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కానీ శానిటేషన్ సర్టిఫికేట్ కానీ లేవు. వాటి వాటితో పాటుగా మేము ఈ విధంగా ప్రజలకి, చుట్టుపక్కల వారికి, ముఖ్యంగా కోర్టు ప్రాంగణంలో ఉండే వచ్చిపోయే న్యాయవాదులకైతేనేమి, న్యాయమూర్తులకైతేనేమి ఇబ్బంది ఉందని వారు తెలిపిన వెంటనే వచ్చి సామరస్యంగా చెప్పడం జరిగింది. అయినా తర్వాత రెస్పాన్స్ లేకపోతే రెండోసారి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ నోటీసులో పేర్కొన్నాం, నోటీస్ తీసుకున్న వారం రోజుల లోపల మీరు తగిన చర్యలు తీసుకొని జాగ్రత్తలు పాటించకపోతే క్లోజ్ చేస్తామని చెప్పాం. పదమూడో తారీఖున ఇష్యూ చేశాం నోటీసు, ఈ నెల నవంబర్ పదమూడున. ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో షాపులు సీజ్ చేయవచ్చు. మొట్టమొదటిగా ఇవి వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఈ వన్ వీక్ అబ్జర్వేషన్ చేశాం. చుట్టుపక్కల ప్రజలను కూడా విచారించాం. అందరూ కూడా వాళ్ళ ఇబ్బందుల్ని వాళ్ళు వ్యక్తం చేశారు. చాలా చోట్ల కూడా ప్రజ నెల్లూరు నగర ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, మీరు ఎక్కడైనా ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఆహార పదార్థాల విషయంలో కానీ, లేకపోతే కొత్తగా నవంబర్ సెవెంత్న సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎక్కడంటే అక్కడ ఆహార పదార్థాలు వేస్తే అక్కడ కుక్కలు చేరి కుక్కల బెడద కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించి ప్రతి ఒక్కరికి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడంటే అక్కడ ఆహార పదార్థాలు వేయవద్దు. వేసిన తర్వాత ఖచ్చితంగా కుక్కలు చేరే ప్రమాదం ఉంది కాబట్టి ప్రజలు కూడా సహకరించాలని నగర ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను. ఒకటి. రెండవది, పొగ, కారం disturbance beyond the road margin, R and B road లోపలికి వచ్చి చేయడం ఒకటి. వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ మేము చెప్పాం, బయట నుంచి కుక్ చేసుకొని తీసుకొచ్చుకుని వండుకోండి, మీ వ్యాపారానికి మేము ఎటువంటి ఇబ్బందులు కలిగించమని చెప్పినప్పటికీ అనేక రకాల నూడిల్స్, పొగలు పొగలు వచ్చే విధంగా బిర్యానీలు ఇక్కడే వంట చేయడం వలన ప్రజలకు అసౌకర్యం ఉంది కాబట్టి ఈ ఈ చర్య తీసుకోవాల్సి వచ్చింది.